జై శ్రీరామ్ హిందూ బంధువులారా, టీటీడీ చేతుల్లో మన హిందూ దేవాలయాలు ఉంటే పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. మన తిరుపతి అంటేనే గోవిందరాజ స్వామి క్షేత్రం. గోవిందరాజ స్వామి పుష్కరిణి గేటు పైన ఎలాంటి వస్త్రాలు ఉన్నాయో ఒక్కసారి గుర్తించండి. చూడండి, చెడ్డీలు, బ్రాలు, అలాగే రకరకాలైన దుస్తుల్ని పుష్కరిణి గేటు మీద ఆరేసున్నారు. టీటీడీ చేతుల్లో మన హిందూ దేవాలయాలు ఉంటే ఏ విధంగా ఉందో పరిస్థితి ఒక్కసారి గుర్తించండి. అంటే మన క్షేత్రాలు దేవాదాయ ధర్మాదాయ శాఖ చేతుల్లో పడి నలిగిపోతున్నాయి. మనం ఇప్పటికైనా మేల్కొని ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖను రద్దు చేసుకుందాం. దేవాదాయ ధర్మాదాయ శాఖను రద్దు చేయడానికి జై హిందుస్థాన్ పార్టీ మీ ముందుకు వస్తుంది. ప్రతి ఒక్కరూ జై హిందుస్థాన్ పార్టీకి సపోర్ట్ చేయండి. ఇది మన గోవిందరాజ స్వామి క్షేత్రానికి సంబంధించి పుష్కరిణి. ఈ పుష్కరిణి ఎలా ఉండాలి? ఈ పుష్కరిణికి రక్షణగా నిర్మించిన గేటుల మీద అడ్డమైన వస్త్రాలు ఎలా ఆరేస్తున్నారో చూడండి. మా ఇదొక్కటే మనకి నిదర్శనం. మన హిందూ దేవాలయాలకు సంబంధించి పుష్కరిణీల మీద ఇలాంటి అడ్డగోలుగా ఇలాంటి అడ్డమైన వస్త్రాలు ఎలా ఆరేస్తున్నారో చూడండి. ఒక్కసారి ఈ కోనేరును చూడండి. కోనేరులో నీళ్ళు అనేది నా కంటికి నేను ఇప్పుడు చూడలేదు. జై హిందుస్థాన్ పార్టీ తరఫున తిరుపతి ఎంపీ అభ్యర్థిగా ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తున్నా, మన హిందూ దేవాలయాల దుస్థితి ఈ విధంగా ఉందంటే కారణం ఎవరు? మనమే కాదా? మన హిందూ దేవాలయాలని రక్షించుకోవాల్సిన బాధ్యత ఎవరిది? మనదే కాదా? ఒకసారి చూస్తున్నారుగా, బయట అవసరం అయితే ఇక్కడ మన కోనేరులో ఉండే నీళ్లు కూడా బయటికి మోటార్ల ద్వారా పంపిస్తున్నారు. ఏ నీటి చుక్క అనేదే కనిపించట్లా. ఎప్పుడు వచ్చినా ఈ పుష్కరిణి దగ్గరికి నీళ్ళనే మాటే లేదు. ఇది మన గోవిందరాజ స్వామి పుష్కరిణి పరిస్థితి. మేము వస్తా చూసాము, బయట వైపు చెత్త, బ్రాందీ బాటిల్, మందు బాటిల్, గుట్కా ప్యాకెట్లు మొత్తం మన ఈ పుష్కరిణికి బయట వైపు ఆనుకొని చెత్త చెదారం మొత్తం చాలా ఉన్నాయి. చూస్తున్నారుగా హిందూ బంధువులారా, మన గోవిందరాజ స్వామి పుష్కరిణి బయట వైపు ఈ చెత్త చెదారం ఏ విధంగా పెరిగిపోయిందో చూడండి. ఈ మున్సిపాలిటీ వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? ఈ టీటీడీ చేతుల్లో మన హిందూ దేవాలయాలు ఏ విధంగా నలిగిపోతున్నాయో ఒక్కసారి చూడండి. చూడండి మందు బాటిళ్ళు ఏ విధంగా ఉన్నాయో. అత్యంత పవిత్రంగా కొలుసుకునే పుణ్యక్షేత్రం శ్రీ గోవిందరాజ స్వామి వారి టెంపుల్. ఈ టెంపుల్ దగ్గర ఈ మందు బాటిల్ ఏంటి, ఈ చెత్త చెదారం ఏంటి, దీన్ని పట్టించుకునే నాదురే లేడా? ఈరోజు నేను జై హిందుస్థాన్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న ఒక ఎంపీ అభ్యర్థిగా నేను ప్రశ్నిస్తున్నా, మన క్షేత్రాలు ఏ విధంగా భ్రష్టు పట్టిస్తున్నారో చూడండి.